Hi hello guys, welcome back to my channel Diya vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే meesho నుంచి నేను పర్చేస్ చేసిన ఐటమ్స్ మీకు చూపిస్తాను. 100% వాటి జెన్యున్ రివ్యూ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎందుకు చేశానంటే meeshoలో నేను ఏది తీసుకోవాలన్నా ఫస్ట్ యూట్యూబ్లో రివ్యూస్ చూసి తీసుకుంటాను. నేను తీసుకున్నవి కూడా మీకు రివ్యూ వస్తే మీకు యూజ్ అవుతుందని ఆలోచనతోనే ఈ వీడియో చేశాను. స్కిప్ చేయకుండా అంతా చూడండి ఈ వీడియోని. లిప్కి వాయిస్కి సంబంధం ఉండదండి. యాక్చువల్లీ లైవ్ వీడియో చేశాను, బట్ డిస్టర్బెన్స్ వస్తుందని మళ్ళీ వాయిస్ ఇచ్చాను. ఫస్ట్ అయితే ఈ బ్లాక్ కలర్ blouse గురించి రివ్యూ ఇస్తాను. ఇది క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి నెట్టెడ్, లోపల మాత్రం పాలిస్టర్ లైనింగ్ తో స్టిచ్ చేశారు, కాటన్ లైనింగ్ కాదు. నెక్ కి హ్యాండ్స్ కి ఓన్లీ నెట్ వేశారు, లైనింగ్ వేయలేదు. పైపింగ్ వేశారు అండ్ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్ గా ఇచ్చారు. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ అండ్ డోరీస్ పెట్టారు. బ్యాక్ హుక్స్ ఇచ్చారు, కింద వచ్చాయి హుక్స్. హుక్స్ క్వాలిటీ అయితే అంతగా ఏం లేదు, కానీ ఓవరాల్ blouse క్వాలిటీ అయితే చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ ఇచ్చారు. స్టిచ్చింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి అయితే 250 పడింది. నాకైతే నిజంగా వర్తబులే అనిపించింది, తీసుకోవచ్చు ఖచ్చితంగా. మనం బయట కుట్టించుకుంటే ఓన్లీ blouse కుట్టినందుకే 250 తీసుకుంటారు. అది బోట్ నెక్ అయితే ఇంకెక్కువే తీసుకుంటారు. మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా మనకి 250లోనే వస్తుంది. ఖచ్చితంగా వర్తబులే అని చెప్తాను. ఆ ప్రైస్కి చాలా బాగుంది blouse, నచ్చితే తీసుకోండి. బ్లౌజ్ని స్టైల్ చేసిన పిక్ నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ కోడ్ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ dupatta. ఇది ఎంబ్రాయిడరీ dupatta అండ్ నెట్ మీద ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది కూడా నేను meeshoలోనే తీసుకున్నాను. చాలా లోయెస్ట్ ప్రైస్లో తీసుకున్నాను ఇది నేను. ఫస్ట్ క్వాలిటీ గురించి చెప్తాను, తర్వాత ప్రైస్ ఎంతో చెప్తాను. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే నెట్ 2 మీటర్స్ ఇచ్చాడు. నెట్ పైన ఎంబ్రాయిడరీ వైట్ ఫ్లవర్స్ ఇచ్చాడు అండ్ కట్ వర్క్ లాగా ఇచ్చాడు ఎడ్జెస్కి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ స్మూత్గా లేదు, కొంచెం రఫ్గా ఉంది. అటు ఇటు చివర్లో ఓవర్లాక్ చేశారు. మధ్యలో చున్నీ అంతా ఫ్లవర్స్ వచ్చాయి. చున్నీ అంతా కట్ వర్క్ ఇచ్చాడు. పన్నా పొడవు మాత్రం చాలా బాగుంది. ఇది నేను రీసెంట్గానే తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 126, చాలా లోయెస్ట్ ప్రైస్. 126లో మనకు 2 meters dupatta and embroidery flowers cut work లాగా చాలా అంటే చాలా బాగుంది. ఆ ప్రైస్కి చాలా బెటర్ అనుకోవచ్చు, నిజంగా వర్తబుల్. మీలో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. నేను కోడ్ ఇస్తాను స్క్రీన్ పైన. నిజంగా బయట నార్మల్ చున్నీలే 100 రూపీస్, ఇది 126 అంటే చాలా బెటర్ అనుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి Hip belt. ఇది బెల్ట్ కాదు, కట్టుకునేలాగా. ఇది కూడా నేను రీసెంట్గానే తీసుకున్నాను meeshoలో. మా దియా బర్త్డేకి తీసుకున్నాను, నాకు తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే 150 పడింది. దీని క్వాలిటీ వైజ్ అయితే 50-50 అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇది ఒక క్లాత్ని లీవ్స్ లాగా కట్ చేసి ఓన్లీ దాని మీద పూసల్ని అతికిచ్చారు అంతే, స్టిచ్ చేయలేదు. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తా, మీరే చూడండి అర్థమవుతుంది. ఇది ఓన్లీ ఒక 2-3 టైమ్స్కే యూజ్ అవుతుంది, కంపల్సరీ తర్వాత అయితే ఊడిపోతుంది. నేను అప్పుడు బర్త్డే ముందు తీసుకున్నాను, నాకు రిటర్న్ పెట్టడానికి కుదరలేదు అప్పుడు, అందుకే రిటర్న్ పెట్టలేదు. ఆన్లైన్లో లుక్ బాగుందని తీసుకున్నాను, క్వాలిటీ కూడా బాగుంటుంది అనుకున్నాను.
నా హాఫ్ శారీకి మ్యాచ్ అవుతుంది అన్నట్లు తీసుకున్నాను. కొంచెం కొత్తగా కూడా ఉంది కదా లీవ్స్ లాగా. కానీ ఆర్డర్ వచ్చాక చూస్తే మొత్తం అతికించారు. పైన లుక్ అయితే బాగుంది, కానీ అవి టెంపరీ వరకే ఉంటాయి. అండ్ నాకు రిటర్న్ పెట్టే టైం లేకుండే, బర్త్డే ఎల్లుండి అనగా వచ్చింది. సో అందుకే ఉంచేసుకున్నాను. ఇంకా 150 కదా అని ఉంచేసుకున్నాను. దీని రివ్యూ అయితే 50-50 అని చెప్తానండి. ఓన్లీ లుక్ కోసం అయితే తీసుకోవచ్చు, క్వాలిటీ వైజ్ అయితే అంతగా ఏం లేదు. నేను స్క్రీన్ పైన స్క్రీన్ షాట్ పెడతాను, మీకు కావాలంటే తీసుకోండి. కోడ్ కూడా ఇస్తాను, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. వెయిట్ మాత్రం బాగానే ఉంది ఆ పూసల వెయిట్. అండ్ ఆ ప్రైస్కి మాత్రం ఓకే ఓకే అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఐటెం ఇంకో హిప్ బెల్ట్. ఇది మగ్గం వర్క్ హిప్ బెల్ట్. ఇది పూర్తిగా మగ్గం వర్క్ స్టిచ్ చేశారు. లుక్ వైజ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఎలాస్టిక్ కూడా అండ్ 3 హుక్స్ ఇచ్చారు, మన సైజుకి తగ్గట్టు అందరికీ సరిపోతుంది, లడ్డుగా ఉన్న వాళ్ళకి సన్నగా ఉన్న వాళ్ళకి. ఇది తీసుకొని 1 ఇయర్ దాటింది. ఇప్పటికే 3-4 టైమ్స్ పెట్టాను. అండ్ మా పాపకు కూడా పెట్టాను, కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. కుందన్స్ పూసలు స్టోన్స్ ఇవి ఏవి కలర్ షేడ్ అవ్వలేదు, ఎలా తీసుకున్నానో అలానే ఉంది. లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది ట్రెడిషనల్ వేర్కి. ఎలాస్టిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, నీట్గా స్టిచ్ చేశారు. 3 హుక్స్ ఇచ్చారు. అండ్ ఫినిషింగ్ బ్యాక్ సైడ్ మొత్తం చాలా బాగుంది, ఫినిషింగ్ మంచిగా ఇచ్చారు. మీరే చూడండి బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఇచ్చారో ఫినిషింగ్ అనేది, స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. ఈ మగ్గం వర్క్ హిప్ బెల్ట్స్ అప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అప్పుడు నేను ఒకటి మేక్ చేసుకున్నాను. నాకు మగ్గం వర్క్ వచ్చు, నేనే ఒకటి ఇంట్లో చేసుకున్నాను. అండ్ ఇది మా శ్రీను పెళ్ళి అప్పుడు తీసుకున్నాను. అప్పుడు నాకు చిన్న పాప కాబట్టి నాకు చేసుకునే టైం లేకుంటే నేను షాప్లో అడిగాను, 500 600 అన్నాడు. అదే నేను meeshoలో వెతికితే 250లోనే ఉంది. ఇది 250కి తీసుకున్నాను నేను. చాలా వర్తబుల్ అని చెప్పొచ్చు క్వాలిటీ వైజ్ అయితే. నేను మగ్గం వర్క్ వేస్తాను కాబట్టి ఆ కుందన్స్ ఎంత కాస్ట్ పడతాయో నాకు తెలుసు. నిజంగా ఇది 100% వర్తబుల్. వెడ్డింగ్స్కి అయితే చాలా బాగుంటుంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి, కోడ్ ఇస్తాను నేను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నెక్ చైను, అంటే చోకర్ లాగా ఉంటుంది. ఇది నేను దియ బర్త్డేకి తీసుకున్నాను, దియ కోసం తీసుకున్నాను. తన ఫ్రాక్కి మ్యాచ్ అయ్యేలాగా వెతికి మరీ తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే ఎక్కువే పడింది, బట్ క్వాలిటీ అయితే ఆ ప్రైస్కి తగ్గట్టు లేదు, కొంచెం క్వాలిటీ తక్కువ అనిపించింది. ఇలాంటి చైన్స్ బయట అడిగితే ఎక్కువ చెప్తున్నారని meeshoలో వెతికాను. మోడల్ డిజైన్ అంతా సేమ్ వచ్చింది, కానీ క్వాలిటీ విషయానికి వస్తే చైన్ క్వాలిటీ అయితే చాలా పలుచగా ఉంది. నాకైతే అంతగా అనిపించలేదు, నేను ఊహించినంతగా అయితే లేదు. పిక్చర్ చూసి నేను చాలా బాగుంటుంది అనుకున్నాను. అండ్ రివ్యూస్ కూడా చాలానే ఉన్నాయి. meeshoలో నేను ఏది తీసుకున్నా రివ్యూస్ చూసే తీసుకుంటాను, వాళ్ళు కామెంట్లు ఎలా పెడతారో అవి చూసే తీసుకుంటాను. ఇది కూడా అలానే తీసుకున్నాను, అందరూ బాగుంది అన్నారు. బట్ దీని ప్రైస్ అయితే 400 పడింది. 400కి నాకు వర్తబుల్ అనిపించలేదు. 250 అయితే ఓకే, ఎందుకంటే అంత పలుచగా ఉంది, దానికి 250 మాత్రం పెట్టొచ్చు. ఇంకా బర్త్డేకి ముందు తీసుకున్నాను కాబట్టి అప్పుడు వేరే ఆప్షన్ లేక నేను ఉంచేసుకోవాల్సి వచ్చింది. బట్ లుక్ అయితే చాలా బాగుంది, నేను పెట్టుకోవచ్చు అండ్ పాపకు పెట్టొచ్చు. నేను కూడా ఒకసారి పెట్టుకున్నాను. ఈ చైన్కి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి క్యూట్గా.
అండ్ సేమ్ చైన్ ఎలా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ కూడా అలానే ఉన్నాయి. పెట్టుకుంటే మాత్రం లుక్ మాత్రం చాలా బాగుంది, కానీ క్వాలిటీనే కొంచెం తక్కువ ఉంది. బట్ తీసుకోవచ్చు, 300కి అలా అయితే తీసుకోవచ్చు. ఓవరాల్గా ఈ చైన్ రివ్యూ అయితే ఇది. చూడడానికి అయితే క్యూట్గా ఉన్నాయి, కానీ చైన్ క్వాలిటీ కొంచెం తక్కువగా ఉంది. కోడ్ అయితే నేను పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది హ్యాండ్ బ్యాగు. ఇది రీసెంట్గానే తీసుకున్నాను, ఇంకా కవర్ కూడా పడేయలేదు. ఈ హ్యాండ్ బ్యాగ్కి 4000 రివ్యూస్ ఉన్నాయి. రివ్యూ అయితే చాలా బాగుంది, 4.3 రేటింగ్ ఉంది, అందుకే తీసుకున్నాను. ఇది నా కోసం కాదు, గీత బర్త్డే కని తీసుకున్నాను. కానీ బట్ నేను ఫోటోలో చూసి రివ్యూస్ చూస్తే కొంచెం పెద్దగా వెడల్పు వస్తుందేమో బ్యాగ్ అనుకున్నాను, బట్ చిన్నగా వచ్చింది. నార్మల్గా లెంతీ బ్యాగ్స్ అయితే చిన్నగానే ఉంటాయి, బట్ నేను రివ్యూస్ చూసి పెద్దగా ఉంటుంది అనుకున్నాను. ఇది 2 in 1గా యూజ్ చేయొచ్చు. క్వాలిటీ విషయానికి వస్తే బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా మందంగా ఉంది. అండ్ జిప్ క్వాలిటీస్ అన్నీ బాగున్నాయి. ఇది బేబీస్ ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదు, మదర్స్కి ఓన్లీ సింగిల్స్ ఉంటారు కదా వాళ్ళకైతే సెట్ అవుతుంది. నేను గీత సింగిలే కాబట్టి తనకి ఓన్లీ ఫోను ఇంకేముంటుంది వాటర్ బాటిల్ అలాంటివి కాబట్టి సెట్ అవుతుందని తీసుకున్నాను. జిప్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. చిన్న బ్యాగ్ అయినా మిడిల్లో 3 జిప్స్ ఇచ్చాడు, బ్యాక్ సైడ్ ఒక జిప్ ఇచ్చాడు, అండ్ ఫ్రంట్ సైడ్ ఒక చిన్నది పౌచ్ లాగా ఇచ్చాడు. అండ్ మిడిల్లో మాత్రం ఎక్కువ స్పేసే ఉంది. ఒక lunch box, bottle and phone, ఇంకా మేకప్ ఐటమ్స్ ఇలాంటివి అన్నీ పడతాయి. బాగుంది ఓవరాల్గా. లోపల క్లాత్ కూడా బాగుంది. ఖచ్చితంగా ఈ బ్యాగ్ అయితే తీసుకోవచ్చు, కానీ మదర్స్కి అయితే కొంచెం సెట్ అవ్వదు. సింగిల్గా వెళ్ళేటప్పుడు అయితే బాగుంటుంది, ఆఫీస్కైనా బాగుంటుంది. ప్రైస్ విషయానికి వస్తే 273 పడింది నాకు. ఇది వర్తబులో కాదు, ఆల్రెడీ మీకే అర్థమై ఉంటుంది. ఖచ్చితంగా వర్తబుల్ అండి. ఇది 273కి రావడం అంటే చాలా అంటే చాలా బెటరు. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో meesho నుండి ఒక బ్యాగ్ తీసుకున్నాను. అది క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పటి వరకు నేను అదే యూస్ చేస్తున్నాను. meeshoలో 100% బ్యాగ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ బ్యాగ్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది 4 కలర్స్ ఉన్నాయి. నేనైతే గ్రే కలర్ ఆర్డర్ పెట్టాను, బట్ పర్పుల్ కలర్ వచ్చింది. బట్ ఈ కలర్ కూడా బాగానే ఉందని ఉంచేసాను. ఇంకా ఈ బ్యాగ్ కోడ్ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. meesho నుంచి నేను పర్చేస్ చేసినవి అయితే ఇవ్వండి. వీటి 100% genuinereviewమీతో షేర్ చేసుకున్నానని నేను అనుకుంటున్నాను. వీటి క్వాలిటీ విషయానికి వస్తే అంతా జెన్యూన్గా మీకు చెప్పేశాను. మ్యాక్సిమం నేను meeshoలో నుంచే ఎక్కువ తీసుకుంటాను, కానీ మీకు చూపిస్తున్నా మాత్రం కొన్ని, ఇంకా చాలా తీసుకున్నాను. కానీ ఇప్పటివరకు అయితే రాంగ్ products అయితే నాకు ఏమీ రాలేదు meesho నుంచి. మ్యాక్సిమం వచ్చిన ఒకటో రెండో అవి గుర్తు కూడా లేవు. ఎక్కువైతే ఏమీ రిటర్న్ పెట్టాను నేను. అన్నీ రివ్యూస్ చూసే తీసుకుంటాను. మీరు కూడా అన్ని రివ్యూస్ చూసే తీసుకోండి. ఏ ఆన్లైన్ షాపింగ్ అయినా నేను చెప్పానని ఇంకా వేరే వాళ్ళు చెప్పారని తీసుకోకండి. మీరు చూసి 4 పాయింటింగ్ రేటింగ్ ఉండి అండ్ రివ్యూస్ ఉంటేనే చూసి మరీ తీసుకోండి. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే అసలు కాదండి, అంత సీన్ కూడా లేదు నాకు, ఇంకా అంత రేంజ్ కాలేదు. అంత రేంజ్ వచ్చినప్పుడు నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతాను. బట్ నేనైతే meeshoతో నాకున్న అనుభవాన్ని మీతో షేర్ చేసుకున్నాను. నేను మ్యాక్సిమం meeshoలో నుంచి ఎక్కువ తీసుకుంటాను ప్రతిదీ, డ్రెస్సులు కానీ ఇంకా కిచెన్ వేరు, ఆ స్టిక్కర్స్, డెకరేషన్వి, కిడ్స్వి అన్నీ ప్రతిదీ ఇంట్లో సంబంధించిన ప్రతిదీ మ్యాక్సిమం meesho నుంచే తీసుకుంటాను. అన్నీ బాగానే ఉంటాయి products అన్నీ. ఏదైనా రేటింగ్ చూసే తీసుకుంటాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలు నేను చేస్తూనే ఉంటాను. నా వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడు నా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.